నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఆమంచర్ల గ్రామ దళిత రైతులు ఉమా, నిరంజన్ మాట్లాడుతూ 1979వ సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం దళిత రైతులకు ప్రభుత్వ భూమిని కేటాయించిందని, అప్పటి నుంచి 2015 వరకు సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని, ప్రభుత్వం పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు మా భూములను స్వాధీనం చేసుకుని నామమాత్రపు ధరను చెల్లించి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని అన్నారు. నేటికి 10 సంవత్సరాలైనప్పటికీ ఇంతవరకు మాకు ఏమీ న్యాయం చేయలేదని, కావున తిరిగి పొలాల్ని మాకు ఇస్తే సాగు చేసుకునే జీవనం సాగిస్తామని, కావున అధికారులు పరిశీలించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆమంచర్ల గ్రామ దళిత రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాది ఆమంచర్ల గ్రామ పంచాయతీ రైతు కూలీలను. మాకు 1979వ సంవత్సరంలో గౌరవనీయ ప్రధానమంత్రి వర్యులు ఇందిరాగాంధీ గారు మేము పేదవాళ్ళమని, ఎస్సీ వర్గాలకు చెందిన వాళ్ళమని, దళిత కుటుంబాలకు చెందిన వారు, పేద ప్రజలు, వాళ్ళకి ఎటువంటి ఆధారం లేదు, బ్రతుకు తెరువు లేదని మా యందు దయించి మాకు కొంత అటవీ భూమిని పంచిచ్చారండి. ఒక 62 ప్లాట్లు పంచిచ్చారు. అప్పటి నుండి మేము దాన్ని సాగు చేసుకొని అటవీ భూమిని అంతా బాగా సాగు చేసుకొని ఒక పంట భూమిలాగా మలుచుకొని వర్షాధారిత పంటలతో పండించుకుంటూ మా జీవనాన్ని కొనసాగిస్తూ వస్తూ ఉన్నారు మా పెద్దవాళ్ళంతా. 2015 సంవత్సరంలో ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు వీళ్ళంతా కలిసి ఆ పొలాలలో ఫ్యాక్టరీలు కట్టాలి, ఆ భూమిని తిరిగి మేము స్వాధీనపరచుకుంటాము అని అడిగారు మా వాళ్ళని. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, అది ఇచ్చేస్తే మేము బతుకుదెరువు కోల్పోతాము కాబట్టి మేము ఇవ్వలేము అని అంటే, లేదు మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా మేమైతే స్వాధీనపరచుకుంటాము అని చెప్పి 10 లక్షలు కాంపన్సేషన్ ఇచ్చారండి. ఇచ్చి ఇవి తీసుకుంటున్నాము, మీకు ఫ్యాక్టరీలు కట్టి ఇంటికి ఒక ఇద్దరికి ఉద్యోగాలు ఇస్తాము, మిగతా వాళ్ళకి కొన్ని పనులు కల్పిస్తాము ఫ్యాక్టరీలో నేను అని చెప్పి తీసుకున్నారు. 2016లో తీసుకున్నారు. ఇంతవరకు మాకు ఫ్యాక్టరీలు లేవు, ఏమీ లేవు. బతుకు తెరువును కోల్పోయి ఇంకా చాలా అవస్థల్లో ఇబ్బందుల్లో ఉన్నాము. కొంతమంది ఏమంటే సాగు చేసుకుంటూ ఉన్నారు మా పక్కన వాళ్ళు కూడా గవర్నమెంట్ తీసుకున్న భూములు, కానీ మేము మాత్రం భూముల్లోకి పోతే ఒప్పుకోవడం లేదు. ఇప్పుడు మాకు ఎటువంటి ఆధారం లేదు సార్. కాబట్టి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, కలెక్టర్ గారు, దానికి సంబంధించిన అధికారులందరూ మా బాధను ఆవేదనను అర్థం చేసుకొని మాకు భూములు తిరిగి ఇప్పిస్తే మేము దాన్ని సాగు చేసుకొని మా పిల్లల్ని పోషించుకొని మా కుటుంబాలకి చాలా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మా బాధను అర్థం చేసుకోమని మేము వేడుకుంటున్నాం సార్.
ఆమంచర్ల గ్రామంలో నివాసం ఉంటున్నాం. ఈ పొలాల గురించి మేము గత 9 ఏళ్ళ నుంచి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అయినా కూడా ప్రభుత్వం కానీ ఎంతమంది కలెక్టర్ దగ్గర దాదాపు ఇప్పటికి 3 సార్లు దిగున్నాం, 3-4 సార్లు అర్జీలు పెట్టాము, వస్తూనే ఉన్నాం. ఇంతమంది దాదాపు 10 మంది 20 మంది వస్తున్నాం, తిరుగుతా వెళ్తూనే ఉన్నాం. వాళ్ళు ఏమంటున్నారు, అది ఇప్పుడు అది కోర్టులో ఉంది, కేసు అని చెప్పేసి తప్పించుకుంటున్నారు అనేసి మాకైతే మా చేతిలో అయితే ఏం లేదు, మేమేం చేయలేమని అని చెప్తున్నారు అనమాట. కానీ అది అధికారులు చేయకపోతే మాకు ఎవరు చేస్తారు చెప్పండి? ఇంతమంది అధికారులు ఉన్నారు. ఆ రోజు మా ఎవరు వచ్చారు మా దగ్గరికి, ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఆర్ఐ గారు ఉన్నారు, వీళ్ళందరూ వచ్చేసి మా దగ్గరికి వచ్చేసి ఆ రోజు చెప్పిన వాళ్ళు ఇప్పుడు మేము ఇంతమంది తిరుగుతున్నప్పుడు మాకు ఉపాధి లేదు, ఏం లేదు, నష్టపోయింది ఎవరు? వాళ్ళు తీసుకుంటా అన్నారు. వీళ్ళు వాళ్ళు వచ్చి ఆ రోజున్న ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్పారు, తీసుకున్నారు, మీకు ఉపాధి కల్పిస్తాం అని చెప్పారు. ఇంతవరకు అక్కడ శంకుస్థాపన లేదు, అట్ట బీడు కూడా పోయినాయి. కనీసం అప్పటివరకు మేము చేసుకోండి, ఇప్పుడు ఇంతవరకు మాకు ఉపాధి కల్పించలేదు కదా, అది అలాంటి ఉపాధి కూడా లేదు మాకు అక్కడ. కొంతమంది పలుకుడు ఉన్న వాళ్ళు లేక వాళ్ళకి ఎలాంటి ఆధారమో తెలియదు మాకు. కొంతమంది ఏమో పొలాలు చేసుకుంటున్నారు. మేము అంటే ఎస్సు కులం కాబట్టి మేము వెళ్తే మాత్రం మమ్మల్ని రానివ్వకుండా కొంతమంది మమ్మల్ని అడ్డుకుంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? దాదాపు 60 కుటుంబాలు, 65 కుటుంబాలు ఉపాధి లేకుండా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, ఏమో వీళ్ళందరూ మా బాధను అర్థం చేసుకొని ఇంతమంది జీవితాలు చాలా ఇబ్బందులు పడుతున్నాం. మా ముందు దయ ఉంచి ఆ పొలాలు మాకు తిరిగిప్పించండి, మేము వ్యవసాయం చేసుకుంటాం. లేదా అలా కుదరదంటే ఇంకో చోట వేరే చోట ఎక్కడైనా సరే మాకు ఇలాంటి స్థలం మాకు ఇప్పించేట్టుగా చేస్తారని కోరుకుంటున్నాను.